రేపు అక్టోబర్ 4న దక్షిణ అనే సినిమా రిలీజ్ అవుతోంది. Heroine Sai Dhanshika and director Osho Tulasiram గారు. అంటే షికారు మూవీ వచ్చి ఆల్మోస్ట్ 2 years దాటిపోయింది కదా,
దేవిక ఎవరంటే?
ఎలా ఫీల్ అవుతున్నారు dakshina movie?
కొద్దిగా టెన్షన్ ఉంది.
మంత్ర సినిమాతో మొత్తం ఇండస్ట్రీని అంతా కూడా మీ వైపు తిప్పుకున్నారు చెప్పాలంటే.
ఖచ్చితంగా ఈ ఇంట్లో మనం కాకుండా ఇంకెవరో ఉన్నారు సార్.
మీరు మూవీకి చాలా గ్యాప్ తీసుకుంటున్నట్టున్నారు కదా, ఏంటి రీజన్ ఏమైనా ఉందా?
ఉన్నాయండి, ఎందుకుండవు?
అంటే ఇప్పుడు దక్షిణ సినిమా కూడా లేడీ ఓరియంటెడ్ అనుకోవచ్చా?
లేడీ అంటే
మీ మూవీస్లో కూడా తక్కువ మంది, అంటే యాక్టర్స్ కూడా తక్కువ మందితో రన్ చేస్తారు కదా, దీనిలో కూడా అంతేనా లేదంటే నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఎక్కువ మంది
అవును. దీనిలో కూడా లేదు, దీనిలో అంతే.
ఏంటి సార్ స్టోరీ లైన్ ఏంటి?
రేపు 4వ తారీఖు థియేటర్ అండి, అప్పుడు చెప్తాను మీకు.
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. ఈరోజు మన స్టూడియోలో అయితే ఒక స్పెషల్ గెస్ట్లు ఇద్దరు వచ్చేసారు. ఎవరు అనుకుంటున్నారా? రేపు అక్టోబర్ 4న దక్షిణ అనే సినిమా రిలీజ్ అవుతోంది. మరి ఆ సినిమాకి సంబంధించి heroine Sai Dhanshika and director Osho Tulasiram గారు. సో వీరిద్దరూ మన స్టూడియోలో ఉన్నారు. మరి వాళ్ళిద్దరితో చిట్ చాట్ చేసేద్దాం. అసలు ఆ మూవీ గురించి ఏంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఏమన్నా ఉందా? ఎప్పుడు అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? అసలు దక్షిణ మూవీలో అంటే దక్షిణ అనే పేరు పెట్టడానికి ఏమైనా కారణం ఉందా? ఇవన్నీ కూడా చిట్ చాట్ చేద్దాం. Hi sir.
Hi అండి.
హాయ్ అండి.
Hi.
Sai Dhanshika.
Yes.
Okay sir,
మీరు ఫస్ట్ క్వశ్చన్ అక్కడి నుంచి స్టార్ట్ చేయండి.
ఎక్కడి నుంచా?
<chuckles>
ఏం sir?
Ladies first, ladies first.
Ladies first అనా? ఇంకా డైరెక్టర్ని అడుగుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే మూవీ మీది కదా, డైరెక్షన్ అంతా
కాదు కాదండి, డైరెక్టర్ నేనైనా కానీ స్క్రీన్ మొత్తం కనిపించేది ఆమె కదా,
బిహైండ్ the screen మీరే కదా.
Behind screen కనిపిస్తాను కాబట్టి.
Okay, hi Sai Dhanshika, how are you?
Hi. Hi. Very good అండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. మీరు మిమ్మల్ని చూసాక ఇంకా బాగున్నాను.
ఓకే. <chuckles>
ఎలా ఫీల్ అవుతున్నారు dakshina movie?
కొద్దిగా టెన్షన్ ఉంది. మనం డెలివరీ చేసాము. దీని తర్వాత ఆడియన్స్ చేతిలో ఉంది. <chuckles> వచ్చి చూసి తననే చెప్పాలి ఎలా ఉంది అని.
ఓకే, మీకు అంటే షికారు మూవీ వచ్చి ఆల్మోస్ట్ 2 years దాటిపోయింది కదా, మరి అంత గ్యాప్ తీసుకోవడానికి తెలుగులో ఏంటి ఏమైనా కారణం ఉందా?
2.5, 3 years. కోవిడ్ మేజర్గా కోవిడ్ వచ్చింది మధ్యలో.
కోవిడ్ వల్లే.
కోవిడ్ ఫినిష్ అయిన వెంటనే ఫస్ట్ ఫిలిం సైన్ చేసినది Dakshina.
Okay okay.
Yeah,
Hi sir.
ఆయన
Sir Tulasiram గారు, మీరు మంత్ర సినిమాతో మొత్తం ఇండస్ట్రీని అంతా కూడా మీ వైపు తిప్పుకున్నారు చెప్పాలంటే. అంటే ఒకప్పుడు అది ఎంత హైప్ క్రియేట్ చేసిందో మాకు బాగా తెలుసు. అంటే మా టైంలో వచ్చింది కాబట్టి మంత్రాలో సాంగ్ కానీ చాలా ఎలివేట్ అయిపోయింది మంత్ర మూవీ. తర్వాత మంగళ. అయితే మంత్రాకి అంటే మీరు మూవీకి చాలా గ్యాప్ తీసుకుంటున్నట్టున్నారు కదా, ఏంటి రీజన్ ఏమైనా ఉందా?
ఉన్నాయండి, ఎందుకుండవు,
ఏంటంటారు?
ఎన్నో కథలు అనుకుంటాం మనం, ట్రై చేస్తాం, అవి కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ కావు. సిట్టింగ్స్ అవుతాయి, మళ్ళీ షూటింగ్ రికార్డింగ్లు అవుతాయి, మళ్ళీ షార్ట్ చేద్దాం అంటే ఇంకేదో ప్రాబ్లం. మంత్ర అయిన తర్వాత నేను మన ఎంఎస్ రాజు గారి బ్యానర్లో సినిమా చేయాలి, లవ్ స్టోరీ.
ఓకే ఓకే.
అది వాళ్ళ అబ్బాయితో అనుకున్నాము. అది అట్లా డిస్కషన్ జరిగి జరిగి కొంచెం అది డ్రాప్ అయింది.
పోస్ట్పోన్ అవుతూ అవుతూ డ్రాప్ అయిపోయిందా? ఓకే
తర్వాత మళ్ళీ వేరే ప్రాజెక్ట్ అనుకున్నాం. అంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్, అతను హీరోగా అనుకున్నాం.
ఓకే
పేర్లు వద్దులేండి, అంటే చెప్పచ్చు కానీ the best music director Telugu industry, అతను హీరోగా అనుకున్నాం అప్పుడు.
ఓకే. Okay ఓకే.
అనుకొని ఎంఎస్ రాజు గారు పూజాని చేశారు. అది అప్పుడు అతను బిజీగా ఉండడం వల్ల అది వర్కౌట్ కాదు.
అంటే మీరు అనుకున్నాక ఆయనకి మంచి ఆపర్చునిటీస్ వచ్చేసాయి అనమాట.
కాదు, అప్పటికే బిజీ ఇతను.
బిజీ. ఓకే.
దాని తర్వాత మన పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరామ్ శంకర్ హీరోగా లవ్ స్టోరీ అది స్టార్ట్ చేసాం. వర్క్ అంతా మ్యూజిక్ షూటింగ్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఆ టైంలో అనుకోకుండా వేరే ప్రాబ్లమ్స్ వల్ల ఆ ప్రాజెక్ట్ అది కూడా డ్రాప్ అయింది.
ఓకే.
ఇంకా మంత్రా టు మంగళకి 4 years gap, అంటే ఒక వరల్డ్ కప్కే వరల్డ్ కప్ అనమాట.
అవును.
గ్యాప్ 4 years అంటారు కదా, అంటే నేను జోక్ చేస్తుంటాను అట్లా అని చెప్పి, ఈయన ప్రతి వరల్డ్ కప్కు సినిమా తీస్తాడని.
అవును. <laughs> ఓకే. అయితే మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఆఫ్టర్ 4 years?
లేదండి, ఈసారి ఫాస్ట్గా ఉంటుంది.
<laughs> ఓకే. ఓకే. దక్షిణ గురించి వచ్చేసరికి అసలు టైటిల్ మీనింగ్ ఏంటి? అంటే మామూలుగా అయితే తెలుగులో దక్షిణ అంటే పంతులు గారికి పూజ అయిన తర్వాత వ్రతాలు చేయించిన తర్వాత దక్షిణ ఇవ్వండి, అదేనా మేము అనుకుంటుందేనా, లేదంటే మీ వ్యూలో ఏమన్నా ఉందా? అసలు ఆ పేరు ఎందుకు పెట్టాలనిపించింది?
అందరూ అనుకునేది మీరు చెప్పినట్టు పూజారికి ఇచ్చే దక్షిణే అనుకుంటారు. అది కాకుండా దక్షిణకు ఇంకో మీనింగ్ ఉంది, సమర్థత, ఎఫిషియన్సీ.
దక్షిణ. ఓకే.
అది చాలా మంది తెలియదు. అది
సమర్థత అని సాంస్క్రిట్ కదా.
ఓకే.
తెలుగు అది
సాంస్క్రిట్లో.
అయితే అది
అంటే సాంస్క్రిట్ మీద పట్టున్న వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది, నాకైతే <laughs> అంత పట్టు లేదు.
నాకు అసలు ఏం తెలియదండి. ఆ పేరుకి ఇంకో మీనింగ్ ఉందని చెప్తున్నా. అందరూ దక్షిణ అంటే ఇదే అనుకుంటారు, అది కాకుండా ఇంకో మీనింగ్ కూడా ఉందని చెప్తున్నా.
ఓకే, అవును. ఓకే
ప్లస్ దీనికి ఎందుకు పెట్టిన టైటిల్ కూడా ఈ అమ్మాయికి ఉన్న సమర్థత, ఎఫిషియన్సీ. తన ఆఫీసర్గా ఏంటి,
ఓకే, అంటే ఆ క్యాపబిలిటీని బట్టి మీరు. ఓ
తన ఆఫీసర్గా ఉన్నప్పుడు ఏం చేసింది, తర్వాత ఏం చేసింది, యాప్ట్గా ఉంటుంది అది పెట్టాను.
ఓకే ఓకే ఓకే, ఏం అబ్జర్వ్ చేశారు తనలో?
అయ్యయ్యో!
అంటే డైరెక్టర్ థాట్లో ఒక స్క్రిప్ట్ అంటే స్టోరీ విన్నప్పుడు ఈ అమ్మాయిని అని అనుకున్న,
తెలిసిపోతుంది. ఇలాంటివి డైరెక్టర్స్కు మొత్తం తెలిసిపోతుంది.
అంటే ఇంతమందిని ముందు ఒక 10 మంది వస్తారు మైండ్లోకి, తర్వాత టప్ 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 అని చెప్పేసి తీసేస్తారు, చివరికి ఒక హీరోయిన్ ఫిక్స్ అయిపోతారు. అంటే తిన్ని ఫిక్స్ అవ్వడానికి ఏమైనా రీజన్ ఉందా?
అంటే తను నాకు ఎలా తెలుసు మామూలుగా ఫస్ట్ కబాలీ కదా, నాకు తెలిసి మా అందరు తెలిసింది కబాలీ.
అవును అవును అవును.
అంటే అంతకుముందు ఫిలిమ్స్ చేసింది తెలియదు నాకు, కానీ మాకు నేమ్ వచ్చింది కబాలీ. అంతకుముందు చేసింది ఓకే, ఇప్పుడు కాదు,
హుషారు. ఓకే,
షికారు కాదు,
స్టార్టింగ్ నుంచి వస్తున్నా.
షికారు షికారు. ఓకే,
తమిళ్లో నేను 33 ఫిల్మ్సా చేశాను.
తమిళ్.
అవును.
అయితే కబాలీ చూశాక అప్పుడు అనుకున్నా ఈ అమ్మాయి అంటే నాకు స్పెషల్గా అనిపించింది. అంటే లుక్ వైజ్ కానీ మంచి స్పార్క్ ఉంది అమ్మాయిలో, చేయాలనిపించింది అప్పుడు నాకు.
ఓకే
దాని తర్వాత నేను సేమ్ సాయిరామ్ శంకర్తో ఒక లవ్ స్టోరీ అనుకున్నాను. ఆ లవ్ స్టోరీలో హీరోయిన్ హీరో క్యారెక్టర్లు ఈక్వల్గా ఉంటాయి.
ఓకే.
అప్పుడు వీళ్ళ అంకుల్ చెప్పారు కదా అరుణ్ గారు, అంటే నాకు కేపీ అని మాకు కామన్ ఫ్రెండ్ ఉన్నాడు నాకు.
ఓకే.
అతని దగ్గర నంబర్, అది కబాలి ఇప్పుడు Telugu version producer అతను. అతని దగ్గర నంబర్ తీసుకుని వీళ్ళ అంకుల్కి ఫోన్ చేశాను నేను.
ఓకే.
నేను అడిగింది ఏంటి, మనం కబాలి టైంలో ఫుల్ హైప్లో ఉంటారు కదా, ఎంత తీసుకుంటారు ఫస్ట్ రెమ్యునరేషన్ అడిగి ఫస్ట్ what. ఆయన చెప్పారు. నాకు ఓకే అనిపించింది, ఓకే నో ప్రాబ్లం అనిపించింది.
ఓకే.
కాకపోతే తనకు ఆ విషయం తెలియలేండి, ఆ ప్రాజెక్ట్ వర్కౌట్ కాల, నాకు కాల.
ఓ
ఆ డిమానిటేషన్ వచ్చి ఆ టైంలో.
అంటే 2016. ఓకే.
తర్వాత ఈ సినిమా కథ అనుకున్నప్పుడు ఆ ప్రొడ్యూసర్కి చూపించిన ఫస్ట్ ఫోటో అమ్మాయిదే, సూట్ అవుదాం అన్నాడు.
ఓకే,
అయిపోయింది. ఇంకా తర్వాత 1.5 month time వేసింది. మీరు అడిగారు ఇప్పుడు
మళ్ళీ వెతుకులాట మొదలెట్టారు.
సెర్చింగ్ బాంబే, కలకత్తా, తమిళ్, మలయాళం, ఓ ఏ గోల గోల ఇది.
ఓకే,
అంటే మంచి హీరోయిన్లు ఉన్నారు అది కాదంటలా, కాకపోతే ఈ క్యారెక్టర్ ఒక టఫ్ క్యారెక్టర్ ఇది, దీనికి సెట్ అయ్యే అమ్మాయి ఎవరు ఎవరు ఎవరు.
అవును అవును, మన క్యారెక్టర్.
ఆ ప్రాసెస్లో వన్ ఫైన్ డే మా ప్రొడ్యూసర్ నాకు ఫోన్ చేశాడు.
ఓకే.
ప్రొడ్యూసర్ నా ఫ్రెండ్ వెళ్ళండి, చేసి ఒక అమ్మాయి నచ్చింది త్వరగా ఆఫీస్కి వచ్చా అన్నాడు. కోడేటర్ ఫోటో చూపించాడు.
నేను వెళ్ళా, నేను చూపించిన ఫోటో అంతా ఎగ్జైట్ చేసింది ఏంటంటే ఈ అమ్మాయి ఫోటో చూపించు.
ఆహా! ఎంతైనా ఫస్ట్ డెసిషనే మళ్ళీ.
కాదు
లేదు, నేను ఒకటి నమ్ముతున్నానండి, డెస్టినీ అంటారు. ఫిలిం అనేది ఒక మ్యాజికల్ వరల్డ్ అండి.
ఓకే.
అండ్ I always ఈ కలై మాత చెప్తారు కదా, ఈ ఒక్కొక్కరికి ఒక ప్లేస్మెంట్ ఉంటుంది, అది ఖచ్చితంగా తను ఇస్తున్నారు.
అవును. తినే గింజ మీద కూడా మన పేరు ఉండాలి, చేసే పని మీద కూడా మన పేరు రాసి పెట్టి ఉండాలి.
అవును, సో it is destined. ఈ క్యారెక్టర్ అయినా ఫిలింలో నేను చెప్తున్నాను, లైఫ్లో కూడా అదే, బట్ ఫిలింలో అది ఎక్కువ చదివి నేను నమ్ముతాను.
ఓకే. ఓకే.
Because whatever you try hard, నేను కబాలి చేసిన ముందుకు నాకు ఒక ఫిలిం రావాలి, నేను పేరు చెప్పాను, బట్ అది నేను చేయలేదు.
ఓకే.
బట్ అది చాలా ఫీల్ అయ్యాను. సడన్గా ఒక 10 days వైపులో కబాలి కమిట్ అయ్యాను. నేను అది చేస్తే ఈ ఇంపాక్ట్ ఖచ్చితంగా రాదు. సో It is మనకి ఏది మంచిదే దేవుడు అదే ఇస్తున్నారు.
ఓకే. ఎస్.
సో అది నేను నమ్ముతాను. And I'm destined to come into this film.
రాసి పెట్టుంటే తప్పించడు.
చూసి
అంటే జనరల్గా మామూలుగా ఇంటరప్ట్ చేస్తున్నాను. ఈ ఇండస్ట్రీలో, మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక టాక్ అయితే ఉంది, తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేయరు, పక్కన అంటే కోలీవుడ్, మాలీవుడ్ అలాంటి వాళ్ళందరూ దూరపు కొండలు నునుపు అన్నట్టు.
నేను అక్కడ వెళ్తే ఈ మాట అక్కడ ఇదే ఏ సి ఇక్కడికి అక్కర బచ్చే చెప్తారు తమిళ్లో, అక్కడికి grasses are greener other side.
అవును, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం.
అదే. So there is no such thing like that.
Okay.
ఇది మన నోషనే.
అంటే దూరపు కొండలు నునుపు అన్నట్టు ఈవెన్ కోలీవుడ్లో, మాలీవుడ్లో అక్కడ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత వేరే టాలీవుడ్కి చూస్తారు, కానీ మన దానిలో అలాంటిది లేదు అని.
అంటే నా అభిప్రాయం కాదు. ఇప్పుడు ఇప్పుడు మా
లేదు లేదు, ఉంది, ఖచ్చితంగా ఉంది. టేక్ it for గ్రాంటెడే కదా. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళతో పని మన వాళ్ళే కదా అని ఒక మైండ్ సెట్ ఉంది, డెఫినెట్గా ఉంది. అక్కడ కూడా అదే రీజన్ నేను రోజు చెప్తూనే ఉంటాను ఇది గురించి.
సార్ అనుకుంటారు రెండు కొప్పులు కలిస్తే నేను మాట్లాడలేము.
తన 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 పాయింట్ ఆఫ్ వ్యూ వేరేలాగా ఉంటుంది, ఎందుకంటే direction point of view ఖచ్చితంగా.
yes, నన్ను మాట్లాడనివ్వట్లేదు ఇద్దరు ఆడవాళ్ళ మధ్య మనం ఇన్వాల్వ్.
లేదు
లేదు, అసలు సోలో ఇంటర్వ్యూ ఉంటే బాగుండేది.
లేదు లేదు, చెప్పండి చెప్పండి.
లేదు లేదు, యాక్చువల్లీ మూవీకి హీరో మీరే.
నాకు కోపం ఆ టాపిక్ లో కొద్దిగా కోపం, అదే ముందుకు వచ్చాను.
ఓకే, మీ ఉద్దేశం చెప్పండి సార్.
లేదండి, ఇప్పుడు నేను 2015లో ట్రై చేశా, 2015లో ట్రై చేశానండి. సరే, అందరూ అంటున్నారు కదా తెలుగు అమ్మాయి తెలుగు అమ్మాయి అని. అప్పుడు యాటిట్యూడ్ ప్రాబ్లం.
ఓకే.
నువ్వు పెద్ద స్టారు కాదు అప్పటికి, ఒక 2-3 సినిమాలు చేస్తున్నావు అంటే నీ అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా, నేనేమన్నా కించపరచట్లా.
అదే అంటే మీరు ఫేస్ దాన్ని బట్టే కదా మీ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేది.
అదే చెప్తున్నా. నీకు నేను 2 సినిమాలు చేస్తున్నాను, 2 సినిమాలకి హీరోయిన్కి నంది అవార్డులు వచ్చాయి.
ఓకే.
నా చర్మికి మంత్రం చెప్పే, మంత్రం చెప్పి కొట్టా అన్నప్పుడు సరే నా గురించి మీకు కొంచెం అర్థం అవ్వాలి కదా, అంటే ఈ డైరెక్టర్ ఎవరు కొంచెం తెలుసుకోవాలి నా గురించి.
అవునవును. అవును.
అవన్నీ లేకుండా నా కథని స్క్రిప్ట్ పంపించింది మొత్తం చదువుకుంటానంటే,
ఓ,
నువ్వు కథ చదివితే ఏమర్థం, నవల చదివితే అర్థం అవుద్ది, డీటెయిల్గా ఉంటుంది కాబట్టి.
ఒకవేళ కథ చెప్పేసిన తర్వాత, రివీల్ అయిపోయిన తర్వాత నువ్వు చేయకపోతే, ఒప్పుకోకపోతే?
అదే చదువుకోవడం ఏంటి,
అది మామూలే.
అది మామూలేనా?
కథ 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 వింటే కదా ముందు, కథ వింటే కదా, వినకుండా బిల్డప్లు
యాహ్! కథ వింటారు.
ఓకే.
తర్వాత అయిపోయింది. ఈ మూవీ కూడా జరిగింది. తను మా ప్రొడ్యూసర్ ఫస్ట్ అన్న చెప్పా కదా మీకు, అది కానీ తర్వాత ట్రై చేసాం.
<laughs>
ఎంకరేజ్ చేద్దామని ఉంటే ఇంత ఏంటి.
ఓకే.
ఇప్పుడు నా మూవీస్లో చేస్తే హీరోయిన్ మెయిన్ క్యారెక్టర్ కదా నాది, అదే మెయిన్ నా సినిమాలు అన్నీ అవే లేడీ ఓరియంటెడ్ నేను చేసేది.
ఓకే. అవును. హీరోయినే అసలు సినిమాకి కీ రోల్. మీ మూవీ అంటే ఇప్పటి వరకు చేసిన.
ఒక్క నమ్మకం పెట్టి నాకు ఎందుకు ఒప్పుకో ఎస్ చెప్పకూడదు మీరు? ఎస్ చెప్పుకుంటే నో అన్న చెప్పాలి కదా.
ఓకే.
నో చెప్పకుండా 2 week 2 days తర్వాత చెప్తాను, 3 డేస్ తర్వాత చెప్తాను.
Attitude.
నేను ఓకే వద్దులే అని చెప్పాను. ఏం చెప్పొద్దు మీరు, అది జరగడం మంచిదండి నాకు, లేదంటే మళ్ళీ అమ్మాయి ఓకే కాదు కదా.
ఓకే. అవును.
హ్మ్.
అది జరగడం మంచిదే. నేను ఒకటే అనుకుంటా, ఏది జరిగినా మంచికే, డబ్బులు పోయినా మంచికే, డబ్బులు వచ్చినా మంచికే, ఏమి రాకపోయినా మంచికే.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు దక్షిణ సినిమా కూడా లేడీ ఓరియంటెడ్ అనుకోవచ్చా?
లేడీ అంటే
ఆహా! అంతే ఇంకా అంటే మంత్ర, మంగళ ఎలాగో only Charmi main role, key role. అలాగే ఇది కూడానా?
Only dhanshika, Only dhanshika.
Okay. ఆహా! ఏంటి సార్ స్టోరీ లైన్ ఏంటి?
రేపు 4వ తారీఖు థియేటర్ అండి, అప్పుడు చెప్తా మీకు.
<laughs> అంటే అసలు
పక్క సీట్లో కూర్చోబెట్టి చెప్తా కథలు అన్నీ చెప్తా.
<giggles>
<laughs> అంటే ముందు తెలిస్తే ఓకే దీని మీద హర్రరా లేదంటే <laughs> హర్రరా లేదంటే ఏంటి?
కెమెరా ఆఫ్ చేస్తే చెప్తారు.
ఓకే, నేను సరదా, అదే నాకు
ఓకే. జానర్ అడుగుతున్నారు.
అదే.
అర్థమైంది, ఓకే సరదాగా అన్నాను.
ఆ!
క్రైమ్ స్టోరీ అండి ఇది, crime based cinema, real life incidents ఏమి లేవు.
Crime. Okay. Real story sir?
ఒక
ఓకే.
సైకోకి దక్షిణకి వార్ అంతే మూవీ.
ఈ మూవీలో తన పేరు ఏంటి?
ఎవరి పేరు?
అంటే లేడీ పేరు హీరోయిన్.
Dakshina.
Dakshina.
Heroine పేరే Dakshina.
Okay. Dakshina is efficiency, but heroine పేరు కూడా దక్షిణ.
హీరోయిన్ పేరు దక్షిణ.
ఆహాహా!
విలన్కి పేరు లేదులేండి. మామూలుగా ప్రతి మూవీలో విలన్కి పేరు ఉంటుంది కదా, ఈ మూవీలో ఇక్కడ విలన్ పేరు ఎక్కడ వినిపించింది మీకు?
హ్మ్. ఓకే.
అంటే కొన్ని కొన్ని స్క్రిప్ట్లు అలా ఉంటాయి.
నేను అబ్జర్వ్ చేసినంత వరకు
ఆడి పేరు ఏంటంటే ఎక్కడ చెప్పాల్సిన అవసరం మాకు లేదు, రాలేదు కథలో.
అసలు పేరు కూడా రివీల్ చేయకుండా రన్ చేస్తారా?
అసలు సైకోకి పేరు లేదండి.
అచ్చచ్చా! ఓహ్!
ఆడి పేరు ఎక్కడ, ఆ పేరు ఎక్కడ మెన్షన్ చేయరు చిన్నప్పటి నుంచి కూడా.
ఇంట్రెస్టింగ్ అసలు. ఓహ్!
నేమ్ అనేది ఇక్కడ ఒక డైలాగ్ కూడా రాదు మీకు,
అంటే జనరల్‌గా చెప్తున్నప్పుడు ఈ పలానా అబ్బాయి పేరు ఇది, ఇతను విలను అంటే సైకో మెంటాలిటీ ఏదో చెప్తాం కదా! అలా కూడా మెన్షన్ చేయలేదు.
ఎక్కడ అరిచిలే. ఇప్పుడు మీరు మంగళ తీసుకోండి,
అది స్క్రిప్ట్లో డిమాండ్ చేయలేదంట, అది న్యాచురల్గా
ఓకే.
అలా వచ్చింది.
అలాగే వచ్చింది అని చెప్తున్నారు.
ఓకే.
అలాగే మీరు మంగళ చూడండి, మంగళలో ఎక్కడ చార్మి పేరు మంగళ, అమ్మాయి పేరు మంగళ అనేది.
హ్మ్.
ఎక్కడే అమ్మాయిని మంగళ అని పిలవరు.
అవును.
సినిమా ఎండ్ కార్డులో స్వామీజీ అడుగుతాడు, అమ్మ ఇంతకు నీ పేరు ఏంటమ్మా అంటే టర్న్ అయ్యమ్మ మంగళ అంటది.
హ్మ్. అవును.
అప్పుడు టైటిల్ పడుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా దీంట్లో అసలు పేరే లేదు.
మీ మూవీస్‌లో గూడా తక్కువ మంది అంటే యాక్టర్స్ గూడా తక్కువ మందితో రన్ చేస్తారు గదా!
అవును,
దీనిలో గూడా అంతేనా? లేదంటే నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఎక్కువ మంది ఉంటారా?
దీనిలో కూడా లేదు, దీనిలో అంతే, దీంట్లో అంతే.
దీనిలో కూడా అంతే. ఓకే. అసలు.
అంటే నాకెన్నో అది మా ఇంట్లో మా మిస్సెస్ అడుగుతుంది నన్ను, 3 సినిమాలు తీసుకోండి ఇప్పుడు, మంత్ర తీసుకోండి, మంగళ తీసుకోండి, దక్షిణ తీసుకోండి, దీంట్లో హీరోయిన్కి అమ్మా నాన్న ఎక్కడ ఉండరు,
హ్మ్. హ్మ్. <laughs> అదే
ఏంటి?
మదర్ ఫాదర్ ఉండరు.
అసలు అమ్మా, నాన్న క్యారెక్టర్‌లు ఉండవు అవి.
మంత్రాలో కూడా హీరోయిన్కి మదర్ ఫాదర్ లేరు, మంగళలో లేరు,
ఆ! అవును.
అవునవును.
ఇందులో లేరు.
అదే చాలా తక్కువ మంది క్యారెక్టర్స్ గూడా, కాస్ట్ కూడా పెద్దగా ఏముండదు.
ఇంట్లో అడుగుతారా సార్?
<chuckles>
అడిగారు నన్ను.
అంటే ఏమన్నా కాజ్ ఉందా సార్? లేదంటే
మన డైలాగ్ అడుగుతారా, నువ్వు మనిషివా సైకోవా అని?
అంటే ఏమన్నా బడ్జెట్ ఎక్కువైపోతుందని ఆలోచిస్తారా? లేదంటే అవసరం లేదు, not నీడ్ అని చెప్పేసి
కాదు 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 కాదు, నాకు ఈ కథలకి ఆ క్యారెక్టర్లు అక్కర్లే నాకు. ఇప్పుడు దీంట్లో పోలీస్ ఆఫీసరు, ఇప్పుడు మన బేస్ మూవీ లైన్ ఏంటి దాని మీద వెళ్ళిపోతాను నేను.
ఓకే.
ఇప్పుడు ఈ క్యారెక్టర్కి అమ్మా అని పెడతాను. ఇప్పుడు అంటే మీ సినిమా, ఈ సినిమా చూస్తే అర్థమవుతుందండి అది అవసరమా లేదనేది.
హ్మ్. ఆ! అదే. అదే. ఆ! ఆ!
అంటే ఇప్పుడు ఏదైనా జరిగిందమ్మా అయిపోయిందమ్మా నీకు ఏడవడం ఎన్ని పిడబులు ఉంటాయన్నీ, అది కాదు
ఆ! ఓన్లీ స్టోరీయే వెళ్ళిపోతుంది. ఇంకా క్యారెక్టర్ లేదు మిగతా అదర్ ఓకే.
అంతే. అవసరం అనిపించలే నాకు అమ్మ నాన్న క్యారెక్టర్ అవసరం పెట్టేవాడిని.
ఓకే. ఓకే.
ఇదే తను తన హౌస్ సీన్ షూట్ చేసినప్పుడు ఫస్ట్ స్క్రిప్ట్లో లేదు, ఒక క్యారెక్టర్ కావాలనిపించింది నాకు.
హ్మ్.
ఎవరు పని మనిషి క్యారెక్టర్ పెట్టా అనుకోకుండా స్పాట్లో.
ఓహ్!
అంటే ఆ సీన్కి అవసరం తను,
ఓకే. ఓకే. జనరల్‌గా ఒక సినిమా హ్మ్.
ఎందుకంటే ఎందుకు పెట్టా, అది కూడా ఎందుకు పెట్టాను, తను బెడ్ నుంచి నిద్రలేసి వస్తుంది, కిందకి దిగుతుంటుంది, ఏదో పెయిన్తో వస్తుంది తను.
ఆ!
అలా ఆల్రెడీ టీవీ రన్ అవుతుండాలి, హాల్లో టీవీ చూస్తున్నారు ఎవరో ఒకరు, ఆ టీవీ తను చూడాలి.
ఓహ్! ఓకే.
తన ఇంట్లో ఎవరు లేనప్పుడు ఎవరు చూస్తారు టీవీ? పని మనిషి టీవీ చూస్తుంటే తను వచ్చి అది చూస్తుంది. అందుకోసం పని మనిషి క్యారెక్టర్ అయినా పెట్టా, లేదంటే ఆ క్యారెక్టర్ కూడా ఉండేది కాదు.
అక్కడ సీన్ కమాండ్ చేసింది. <chuckles> ఓకే.
ఆహా! అంటే జనరల్‌గా మిగతా సినిమాల్లో అవసరం లేకపోయినా ఒక సీన్ ఒకళ్ళ మీద, ఇద్దరి మీద జరుగుతున్నా చుట్టుపక్కల జనాల్ని తీసుకొచ్చి పోగేసి అక్కడ పెట్టడం అప్పటికప్పుడు అలాంటివి చూసాం కదా!
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
మీ మూవీస్ అన్నీ కూడా చాలా తక్కువ మంది అంటే క్యారెక్టర్స్ కనిపిస్తూ ఉంటారు.
దీంట్లో ఎక్కువ మంది ఉంటారండి.
దీనిలో దాంతో కంపేర్ చేస్తే
క్యారెక్టర్లు కాదు, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు.
Junior artist. Okay.
ఈ నా మంగళ క్లైమాక్స్కున్నారు, కానీ ఈ సినిమాలో కొంచెం 3-4 సీన్లకి ఎక్కువ మంది ఉంటారు.
ఆ! ఓకే. ఓకే. ఆహాహా! ఓకే. అవునండి. మీరు అసలు ఇన్‌స్టా వాడరు. అంటే ఎక్కువగా అంటే మరి ఈ మధ్య
మా ప్రీవియస్ ఇంటర్వ్యూ చూసారు కదా, లేదా?
అవును. ఆ! అంటే నాకదే ఆశ్చర్యమేసింది.
తను అడగలేదంటే ఎవరు తెలీదు ఇది.
అంటే ఆ! అంటే నాకదే ఆశ్చర్యమేసింది. అది విన్నప్పుడు. ఇప్పుడు ఫేస్‌బుక్‌లు, ఇన్‌స్టాలు, ఇంకా ట్విట్టర్‌లు ఇంక చెప్పక్కర్లేదు. సోషల్ మీడియాలో ఒక హైప్ క్రియేట్ చేసుకుంటున్నారు. That two A ఫీల్డ్‌లో ఉన్నారంటే మన గురించి మనం చెప్పుకోవడానికి.
ఏం లేదండి, లైఫ్లో మీకు ఏంటి ప్రియారిటీ అనేది ఫిక్స్ అయితే కొన్ని విషయాలు అలాగే ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను అలాగే
ఇప్పటికి వాడట్లేదా అసలు?
నాకు అలాంటి ఫీల్ రాలే.
ఆహా!
ఇన్స్టాగ్రామ్లో అది పెట్టడం, రోజు మనం ఏం చేస్తున్నానని చూపించడం, నేను చాలా కొద్దిగా ప్రైవసీ లైక్ చేస్తానండి.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల మా ఫిల్మ్కి ప్రమోషన్కి అవి అన్నీ కావాలి, బట్ అప్పుడప్పుడు చేస్తాను.
అదే అడగబోతున్నాను.
ఫిల్మ్కు ఫిల్మ్
అంటే ఇప్పుడు అంత ఎలివేట్ అవ్వాలి. ఈ ఫీల్డ్‌లో ఉన్నప్పుడు మనం ఎలివేట్ అవుతూ పబ్లిక్‌కి కనిపిస్తే కానీ.
నేను ఫిల్మ్ నమ్ముతాను అండి.
హ్మ్.
నేను చేసిన పని నమ్ముతాను.
హ్మ్.
దాంట్లో మీరు ఎంత హార్డ్ వర్క్ పెట్టాలో అంత హార్డ్ వర్క్ చేస్తానండి.
హ్మ్. హ్మ్.
అది ఆడియన్స్కు మనకి ఉన్న ఒక కనెక్షన్, అది పూర్తిగా నమ్ముతాను.
హ్మ్.
నేను వచ్చి ఒక ఇప్పుడు 12 years అయింది.
హ్మ్.
సో అన్నీ ఇన్స్టాగ్రామ్ వచ్చిన ముందుకే నేను చూశాను కొన్ని విషయాలు.
హ్మ్. అవును.
ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా చూస్తున్నాము. నాకేంటో ఇవి కొద్దిగా దాటి వెళ్తుంది.
అవును.
మనం మెంటలీ, ఫిజికలీ అది, and also it is affecting in some level, physically, emotionally అని కంపేర్ చేయడం, ఏదో దానికోసం ఎక్కువ we're spending more time,
ప్రైవసీ అనేది ఉండదు. హ్మ్. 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 హ్మ్.
and it just for the likes and views.
హ్మ్. హ్మ్. ఆ! అంటే అలాగా ఎలివేట్ అవ్వకపోతే మీ ప్రమోషన్స్ మీద ఏమి హ్మ్.
అందరూ అక్సెప్ట్ చేయాలి, అదే అందరూ అక్సెప్ట్ చేయాలి. మనం మిమ్మల్ని అందరూ అక్సెప్ట్ చేయాలని ఫోర్స్ చేసి ఫోర్స్ చేసి అందరూ వెళ్తున్నారు, ఎక్కడో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
అది మంచిది కాదు actually.
హ్మ్.
It is going to affect yourself in some point of time.
హ్మ్. హ్మ్. Okay.
అది నాకు అనిపించింది. And I stop doing it.
హ్మ్.
I in fact deleted Instagram once and recovered.
హ్మ్.
అందరూ ఫ్యాన్స్ మన చెన్నైలో ఉన్న ఫ్యాన్స్ అందరూ వచ్చి చెప్పారు, ఏంటి మ్యామ్ ఫేస్ కూడా ఎక్కడ కనపడలేదంటే మనం ఎలా ఫాలో అవుతాలి అని.
ఓకే.
ఓకే అని నేను మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే.
అప్పుడప్పుడు నా ఫేసు చూపిస్తాను.
అవునవును.
<laughs> యా,
ఓకే. అంటే ప్రమోషన్స్‌కి మీకు ఎఫెక్ట్ అవ్వదా అనేది డౌట్ అన్నమాట.
I believe in film అండి.
అంతే.
ఫిలిం బాగుంటే ఎక్కడైనా <laughs> మన అఫ్కోర్స్ ప్రమోషన్ చేయాలి. ప్రమోషన్ అనేది సోషల్ మీడియా దాటి మనం ఫిలింకి కాన ప్రమోషన్ చేయాలి. టీవీకైనా, ఇన్ఫ్లుయెన్సర్స్కైనా. అఫ్కోర్స్ నా పేజ్లో కూడా షేర్ చేస్తాము, అది కొద్దిగా హెల్ప్ అవుతుంది.
Okay. Okay.
డెఫినెట్గా అది కూడా చేస్తున్నాము. బట్ మోస్ట్లీ ఫిలిం బాగుంటే వెళ్తుంది, బా లేదంటే ఓకే కొద్దిగా ప్రమోషన్ ఎక్కువ చేసామా దానికోసం వెళ్తుంది.
Okay. Okay.
లేదంటే ఇంకొక సెగ్రిగేషన్ కూడా ఉంది, <laughs> so అలాగే వెళ్తున్నాము అంతే.
Okay. Okay. ఇంకా తెలుగులో ఈ దక్షిణ కాకుండా ఇంకా అప్కమింగ్ ఏమైనా ఉందా అదర్ లాంగ్వేజెస్లో?
నేను ఇప్పుడు తమిళ్లో ఒక వెబ్ సిరీస్ ZEE5లో చేస్తున్నాము.
ఓకే.
ఫినిష్ చేసాము యాక్చువల్లీ, ఐందాం మేదం అని ఈ అక్టోబర్, అవును, అక్టోబర్ రిలీజ్ అవుతుంది అది.
రిలీజ్ అయిందా? అయిందా మేదం. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే మాధవన్ సార్తో చేస్తున్నాము, జవహర్ మిత్రన్ తిరువున్ అని ఒక ఫిలిం ధనుష్ పెట్టి తీశారు కదా, జవహర్ మిత్రన్, యా, తనతో ఈ ఫిలిం చేస్తున్నానండి.
అవును, తిరు. ఓకే.
అది కూడా ఫినిష్ అయింది.
ఓకే.
యా,
ఓకే. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
అది పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, తెలుస్తుంది.
అచ్చా. ఓకే.
యా,
ఓకే. సార్, ఈ ప్రమోషన్స్ ఎలాగా ప్లాన్ చేస్తున్నారు?
ఇంకా ఇలాగేనండి, బాగా
ప్రమోషన్స్ ఎలాగ అవుతున్నాయి? ఫ్యాన్స్ నుంచి అండ్ పబ్లిక్ నుంచి రిసీవింగ్ ఎలా ఉంది?
బాగా జరుగుతుందండి. ట్రైలర్కి మంచి రెస్పాన్స్ ఉంది. అంటే జెన్యున్గా వ్యూస్ కానీ రావడం కానీ ట్రైలర్కి అది చాలు మాకు.
ఓకే. ఓకే. అంటే ఏ లొకేషన్స్లో చేశారు సార్ ఈ మొత్తం మూవీ అంతా?
హైదరాబాద్, గోవా, వైజాగ్ మూడు ప్లేస్లు.
ఓకే. ఓకే. అయితే మొత్తానికి రేపు 4th మేమంతా ఈ మూవీ థియేటర్స్కి వెళ్ళి చూడాలన్నమాట.
అవును.
<laughs> ఓకే సార్. అయితే ఈ movie Dakshina movie lady oriented and ఒక సైకో క్యారెక్టర్, సైకో ఉంటుంది అంటే ఇంట్రెస్టింగ్ ఒక క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పుకోవాలి ఇది.
క్రైమ్ స్ట్రైట్ నేరేషన్ అండి మూవీ, థ్రిల్లర్ కాదు.
ఓకే.
నేరేషన్ స్ట్రైట్గా ఉంటుంది, ట్విస్ట్లు టర్న్లు ఎక్కువ ఉండవు.
ఓకే.
ఓన్లీ దక్షిణ ఎమోషన్ మూవీ అంతా.
Okay.
మీరు Climax చూసి వస్తే మీకు తన క్యారెక్టర్ ఏంటో మీకు అర్థమవుతుంది అప్పుడు.
Okay.
ఒక అమ్మాయి ఎంత స్ట్రాంగ్గా ఉండొచ్చు, ఉండాలి అనేది dakshina.
Okay, so lady oriented కాబట్టి ఒకప్పుడు మనం చార్మి, భూమిక ఇలాంటి వాళ్ళని ఊహించుకొని, అంటే వాళ్ళే చేశారు ఎక్కువగా. విజయశాంతి గారు అప్పుడు ఫస్ట్లో, తర్వాత చార్మి గారు, భూమిక గారు ఇలాగా. సో ఇప్పుడు sai dhanshika లేడీ ఓరియంటెడ్ రోల్లో, కీ రోల్లో ఎలా ఉంటుంది అనేది మేము ఎగ్జైట్గా వెయిట్ చేస్తున్నాము. అక్టోబర్ 4th dakshina movie release అవుతుంది. సో తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి చూడండి. అండ్ ఇది ఓటీటీ ప్లాట్ఫామ్లో ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
చేస్తాం చేస్తాం.
ఓకే, సో తర్వాత ఎలాగో ఓటీటీలోకి వస్తుంది, థియేటర్స్కి వెళ్ళండి ఖచ్చితంగా. తర్వాత మాత్రం ఓటీటీలో వస్తుంది కాబట్టి ఖచ్చితంగా చూసి ఈ మూవీని ఆదరించండి, ఆదరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the best sir, all the best Sai
Thank you.
Thank you, thank you, thank you so much.
Dhanshika.